హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఈ వ్లాగ్ అయితే ఒక టూ త్రీ డేస్ వ్లాగ్ అండి. ఇంకా నేను వీడియోస్ పెట్టాక దాదాపుగా టెన్ డేస్ అయ్యింది. లాస్ట్ వ్లాగ్లో షేర్ చేశాను ఈ దోశ రెసిపీ అయితే. వాటిని ఇంకా మిక్సీ పట్టేసి దోశ వేస్తున్నాను అనమాట. అప్పుడు తీసిన వ్లాగు ఇప్పుడు ఎడిట్ చేసి షేర్ చేస్తున్నాను. ఇది అయితే సజ్జ దోశ. దీంట్లోకి అయితే రెండు గ్లాసుల సజ్జలు, ఒక గ్లాస్ బ్రౌన్ రైస్, ఒక గ్లాస్ మినపప్పు, అలాగే రెండు టీ స్పూన్లంతా శనగపప్పు తీసుకున్నాను. వాటిని మార్నింగ్ నానబెట్టేసి ఈవినింగ్ టైంలో మిక్సీ పట్టేసి ఇంకా నైట్ అంతా ఫర్మెంటేషన్ చేయాలి. నెక్స్ట్ డేకి ఇలా బాగా పొంగిపోతుంది. ఇంకా దీంట్లో కొంచెం ఉప్పు వేసేసుకొని దోశ వేయడం అంతే. నేను థర్టీ డేస్కి థర్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని అయితే షేర్ చేస్తున్నాను కదండి. ఇంకా షార్ట్స్ అయితే చూడండి, మీకు కొంచెమైనా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇంకా చూసి ఖచ్చితంగా అయితే మీ లైక్స్, కామెంట్ ద్వారా కొంచెం ఎంకరేజ్ చేయండి, ఓకేనా? చాలా వెరైటీ బ్రేక్ఫాస్ట్లు ఉంటాయి. ఇంకా మనం ఎక్కువగా తినేది దోశ ఇడ్లీలోనే కాబట్టి, దోశ ఇడ్లీలే కాబట్టి వాటిని హెల్తీగా ఎలా చేసుకోవచ్చు అనేది వన్ మినిట్లో అయితే షేర్ చేస్తాను. ఇంకా ఇలా అయితే మన సజ్జ దోశ రెడీ అయిపోయింది. నైట్ చేసిన చికెన్ కర్రీ, ఇంకా టమాటా చట్నీ చేసాను దోశలోకి, అలాగే పల్లి చట్నీ. ఇంకా పల్లి చట్నీ మా ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా అలా అయితే మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసేసాను. నేను ఎప్పుడు కూడా బ్రేక్ఫాస్ట్ కొంచెం మంచిగానే చేస్తాను. లంచ్ చేస్తే చేస్తాను, లేదంటే ఇంకా లైట్గా చేస్తాను అనమాట. లంచ్ ఎక్కువగా చేయను, బ్రేక్ఫాస్ట్ అయితేనే మంచిగా తింటాను. నేనైతే టిఫిన్ చేసేసిన తర్వాత మా అమ్మాయికి అయితే ఫస్ట్ టైం బాక్స్ పెడుతున్నాను. ఇది ఫస్ట్ డే బాక్స్. మా అమ్మాయికి కొంచెం మంచిగా ఉండే బాక్స్ తీసుకొచ్చారు మా సార్ అయితే. కొంచెం వాళ్ళు చూడ్డానికి కూడా బాగుండాలి కదా, వాళ్ళకు ఇలా కొంచెం బాగుంటేనే వాళ్ళకు ఇంట్రెస్ట్గా తింటారు అన్నట్టుగా ఇలా అయితే బాక్స్ చేంజ్ చేసేసాము. తనకి ఎప్పుడు బాక్స్ పెట్టలేదు. దానికి తోడు తను వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసేస్తుంది అనమాట, ఏం తినదు తను. అందుకని చెప్పేసి ఈరోజైతే ఎగ్ రైస్ చేశాను. ఎగ్ రైస్ చేసి పెట్టానా, వాళ్ళ టీచర్ చెప్పారంట ఎగ్ తీసుకురాకూడదు స్కూల్కి అని చెప్పారంట. ఇంకా నెక్స్ట్ డే మా అమ్మాయి నాకు ఎగ్ పెట్టొద్దు మా టీచర్ వద్దని చెప్పారు అని చెప్తుందనమాట. బాక్స్ అయితే ఫుల్ వెయిట్ ఉంది. అలా రో రెండు రెండు పోర్షన్ల రెండు కంపార్ట్మెంట్స్ ఉన్నాయన్నమాట. ఒక దాంట్లో అయితే అలా కీరా క్యారెట్ పెట్టాను, ఇంకో దాంట్లో అలా రైస్ పెట్టేశాను అనమాట. చూడ్డానికి మాత్రం పెద్దగా ఉంది, చాలా హెవీగా ఉంది, కానీ కొంచెం వాళ్ళకి సరిపోయేంతనే పడుతుంది. కాకపోతే బాక్స్ చాలా వెయిట్గా ఉంది, కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే అనిపించింది, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా నేను టిఫిన్ చేశాను కదా, మా అమ్మాయికి ఫస్ట్ స్కూల్కి తనని పంపించేసిన తర్వాత ఇంకా నేను గ్రీన్ టీ అయితే తాగేశాను. ఆ తర్వాత మా సార్ కూడా బాక్స్ పెట్టేశాను. మా సార్కి కూడా కొంచెం ఎగ్ రైస్, ఇంకా వైట్ రైస్, దొండకాయ ఫ్రై, తనకి కూడా కీరా క్యారెట్ అయితే పెట్టేశాను. వాటర్ బాటిల్స్ ఫిల్ చేసేసాను. ఇంకా అలా అయితే బాక్స్ రెడీ అయిపోయింది. మా అమ్మాయి ఎయిట్ థర్టీకి అలా స్కూల్కి వెళ్ళిపోద్ది, కానీ బాక్స్ మాత్రం మా సార్ వెళ్ళేటప్పుడు లెవెన్ ఓ క్లాక్కి అలా తీసుకెళ్ళిస్తారనమాట. తను ఆఫీస్కి వెళ్ళేటప్పుడే ఇంకా తనకు కూడా బాక్స్ ఇచ్చేస్తారు.
ఈ లూజ్గా ఉండే గ్రీన్ టీ కన్నా ప్యాకెట్లు ఉంటాయి కదా బ్యాగ్స్, అవే నచ్చాయి నాకైతే. ఇంకా ఇది అయిపోయిన తర్వాత అదే అదే తెచ్చుకోవాలి మళ్ళీ. ఆ బ్యాగ్ అయితే ఇన్ని వాటర్కి ఒక బ్యాగ్ వేసేస్తాను, టేస్ట్ బాగుండేది, అంటే కొంచెం అలా మంచిగా అనిపించేది. ఇది అయితే కొంచెం ఎక్కువగా వేస్తే చేదు అనిపిస్తుంది, కొంచెం తక్కువగా వేస్తే వాటర్ వాటర్ లాగా వాటర్ తాగినట్టుగానే అలా అనిపిస్తుంది అనమాట. కరెక్ట్గా మెజర్మెంట్ అనేది తెలియట్లేదు. దానిపైన ఉంది ఒక కప్పుకి హాఫ్ టీ స్పూన్ అని, కానీ హాఫ్ టీ స్పూన్ ఎక్కువ వేస్తే ఎక్కువ అవుతుంది, కొంచెం తక్కువ తక్కువగా వేస్తే వాటర్ లాగా అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా నేను కూడా గ్రీన్ టీ తాగేసి మా సార్ కూడా గ్రీన్ టీ ఇచ్చేసాను.
వెరోనికా, ఇదంతా సెటప్ ఏంటిదిరా?
ఇలా కూర్చున్నా,
ఆడుకుంటున్నావా? నువ్వేం చేస్తున్నావు?
ఇలా కూర్చున్నా.
వయమ్మ, ఇది మీ ఇల్లా?
అది బెడ్. చిన్న చిన్న పాప దొరుకుతుంది.
బెడ్డా? చిన్న పాప ఏడుంది మరి?
ఇగో చిన్న పాప, అదే
ఇదా? ఆహా,
చిన్న పాప పాము వస్తుంది.
చిన్న పాప ఫోన్ చూస్తుందా? Good girl Veronica. నూడిల్సా? ఇవి వద్దా? నూడిల్స్ లేవు మమ్మీ.
మార్నింగ్ అయితే ఇంకా మా అమ్మాయి స్కూల్కి, మా సార్ ఆఫీస్కి వెళ్ళేంత వరకు షూట్ చేశాను. ఈవినింగ్ టైంలో మా అమ్మాయి వచ్చిన తర్వాత కొద్దిసేపు పడుకొని ఆ తర్వాత తను ఆడుకుంటుంది. ఆడుకున్న తర్వాత ఏదో ఒకటి స్నాక్ తినేసి ఆ తర్వాత ఇంకా హోంవర్క్ చేసుకుంటుంది అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఏదో ఒకటి ఇస్తాను. ఈ మధ్యలో అయితే ఇంకా పాలు తీసుకుంటున్నాం అనమాట. మా అమ్మాయికి ఇద్దరు అమ్మాయిలకి ఏది ఇచ్చినా కానీ అక్కకే ఎక్కువ ఇచ్చినావు, చెల్లకే ఎక్కువ ఇచ్చినావు, నాకు తక్కువ ఇచ్చినావు అలా అంటారనమాట. అందుకని చెప్పేసి ప్లేట్లని వాళ్ళని అలా చేంజ్ చేసేసి వాళ్ళని తీసుకోమని చెప్పాను. ఇంకా ఇది అయితే నెక్స్ట్ డే జొన్నపిండి బ్యాటర్ కొంచెం ఉంది, దాంట్లోకి కొంచెం ఉల్లిపాయ, కొత్తిమీర అవన్నీ వేసేసి క్యారెట్ కూడా తురిమేసి వేసేసాను అనమాట. దోశ కొంచెం మందంగా అలా వేసేసాను. ఇంకా కొంచెం ఇడ్లీ బ్యాటర్ ఉంటే ఇడ్లీ కూడా పెట్టేసాను అనమాట. ఈ కొంచెం ఇడ్లీ బ్యాటరు కొంచెం దోశ బ్యాటర్ ఉందనుకోండి, ఇది ఉన్నప్పుడు మనం వేరే టిఫిన్ చేస్తే ఇవి అలానే ఉండిపోతాయి. అది కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మళ్ళీ కొత్తగా చేద్దామని ఇంకా ఏం ప్రిపేర్ మళ్ళీ కొత్తగా ఏం ఇడ్లీ పిండి అలా వేయలేదనమాట. ఇంకా అది అయితే టిఫిన్ చేసేసిన తర్వాత మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాము. కొంచెం వెరైటీగా ఏది కనిపించినా కానీ వెజిటేబుల్స్లో నేనైతే ఖచ్చితంగా ట్రై చేయడానికి, అంటే అది ఎలా ఉంటుందో చూడాలి, అలా ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఈసారి పింక్ కలర్ తోటకూర తీసుకొచ్చాను. ఎప్పుడో హుబ్లీలో ఉన్నప్పుడు ఒకసారి తెచ్చాను, కానీ అంత బాగా అనిపించలేదు. సరే ఈసారి కొంచెం వాటర్ ఏం వేయకుండా మంచిగా ఫ్రై లాగా చేసేద్దామని చెప్పేసి తీసుకున్నాను ఇలా.
చూడ్డానికి మాత్రం భలే ఉంది. బీట్రూట్ ఎలా ఉంటుంది కలర్ఫుల్గా వండిన తర్వాత, ఇంకా అలా ఉందన్నమాట, బాగుంది. ఇంకా కొంచెం గుమ్మడికాయ తీసుకొచ్చాను. గుమ్మడికాయ ఒకటి మొత్తం అలా తీసుకుంటే టూ త్రీ టైమ్స్కి అవుతుంది, కానీ చాలా కాస్ట్ చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉంది చూసారా, అది థర్టీ రూపీస్, పావు కిలోకి థర్టీ రూపీస్ అంట. ఇంకా ఇలా అయితే అన్ని వెజిటేబుల్స్ తీసుకొచ్చాము. మా అమ్మాయి అయితే ఆకుకూరల్ని నేను వాటిని సపరేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టే లోపే చాలా వరకు ఖరాబ్ చేసేస్తుంది దాన్ని అంతా కూడా. తన చేతిలోనే వాడిపోతుంది అంతా ఆకైతే. మామిడికాయలు అయిపోయాయి కదా, ఇది లాస్ట్ ట్వంటీ రూపీస్ అంట ఒక కాయ. ఇంకా అలా అయితే తీసుకొచ్చామన్నమాట. మామిడికాయ పప్పు ఈరోజు చేసేద్దాం. అలాగే ఈరోజు వెనస్డే అనమాట. ఇంకా మామిడికాయ పప్పు కొంచెం చికెన్ ఫ్రై చేసేద్దామని. నేను వెజిటేబుల్స్ చదువుతుంటే మా అమ్మాయి ఫోన్లో ఏమో చూసిందంట, అమ్మ నేను డ్యాన్స్ చేస్తా చూడు అని చెప్పేసి మా మేడం అలా చేస్తున్నారనమాట. ఇంకా ఇవైతే వెజిటేబుల్స్ అన్నీ సదిరేసాను. ఇవి చదరడానికే చాలా టైం పడుతుంది. మా సార్ ఎప్పుడు అంటారనమాట మార్కెట్ నుండి వచ్చేటప్పుడే, ఇంకా గంట సేపు కూర్చుంటావు కూరగాయల దగ్గర, గంట సేపు కూర్చుంటావని. అంటే ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసి అవన్నీ టిష్యూ పేపర్స్ వేసి వేయడానికి, క్లీన్ చేసి కొత్తిమీర ఆకుకూరలు అన్నీ సపరేట్ చేయడానికే నిజంగా నాకు చాలా టైం పడుతుంది. ఈరోజైతే చికెన్ ఫ్రై మా సార్ చేస్తున్నారు, నేనైతే మామిడికాయ పప్పు చేశాను. అంటే ఇంకా అవుతుంది అది. ఇంకా ఈలోపు మా సార్ అయితే చికెన్ ఫ్రై చేస్తున్నారు. నేను చికెన్ని కొంచెం అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే మా సార్ ఎప్పుడు అంటుంటారనమాట, చికెన్ ఎప్పుడు ఒకేలాగా చేస్తావు, అసలు వెరైటీగా ఏం చేయవు, యూట్యూబ్లో చూస్తే చాలా రకాలుగా చేస్తారని. ఇంకా అలా నేను చేయట్లేదని చెప్పేసి ఈరోజైతే మా సారే చేసుకుంటున్నారు.
భార్య చికెన్ వండి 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 బోర్ వచ్చి నేను వండుకుంటున్నా చికెన్.
వండుకో. రోజు ఉంటాయి, నాకు ఇంత పని తప్పుతుంది.
ఈరోజు నాకు నచ్చినట్టు చికెన్ వండుతా, నువ్వు తిను.
ఇంకా అలా అయితే మా సార్ చికెన్ ఫ్రై చేస్తున్నారనమాట. నేను చేస్తాను, నువ్వు చేసిన వంట తిని తిని బోర్ వచ్చేసింది నాకు అని చెప్పేసి చేశాను. కానీ మా పిల్లలైతే అస్సలు తినలేదు. అంటే చాలా కారంగా ఉందన్నమాట. మసాలాలు ఫస్టే కొంచెం ఎక్కువగా వేశారు, అంటే ఇలాచి లవంగాలు అవన్నీ వేశారు. మళ్ళీ తర్వాత మసాలా పొడి కూడా వేశారు. ఇంకా చాలా ఘాటుగా అలా అయిపోయిందనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ మా పిల్లలు అయితే తినలేదు, బాగా కారంగా ఉంది. ఇంకా ఇలా అయితే చికెన్ కర్రీ చేసేసారనమాట. అలా అయితే చికెన్ కర్రీ అవుతుంది, చికెన్ ఫ్రై. ఇంకా నేనైతే మామిడికాయ పప్పు చేశాను. ఈ మామిడికాయ పప్పు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తాము. మా అమ్మ అయితే ఫస్ట్ పప్పు ఉడకబెట్టేసి ఆ తర్వాత మామిడికాయని పోపు వేసేసి అలా చేస్తారు. నేనైతే ఈరోజు ఎలా చేశానంటే పప్పుని కడిగేసిన తర్వాత దాంట్లోనే కొంచెం ఆయిల్, పసుపు, కారం వేసేసి ఒక చిన్న గిన్నె పెట్టేసి దాంట్లో మామిడికాయ ముక్కలు పెట్టేశాను. ఇంకా ఆ మామిడికాయ ముక్కలు ఈ పప్పు ఉడికేలోపు బాగా మంచిగా ఉడికిపోయాయి అనమాట. ఆ తర్వాత ఆ మామిడికాయ ముక్కల్ని అందులోనే వేసేసి మెత్తగా రుబ్బేసి ఆ తర్వాత పోపు పెట్టేశాను అనమాట. అంటే మనకు మామిడికాయ ముక్కలు ఏం కనిపించవు, ఇంక ఇలా అందులోనే అంతా కరిగిపోతాయి అన్నమాట, బాగుంటుంది. ఇంక ఇందులో పెట్టేశాను అనమాట అలానే. ఆ తర్వాత ఫస్ట్ అయితే పప్పు రుబ్బేశాను మెత్తగా. ఆ తర్వాత మామిడికాయ ముక్కల్ని కూడా అందులో వేసేసి రుబ్బేసి పోపు అయితే పెట్టేశాను. ఇంకా మా సార్ చేసిన చికెన్ ఫ్రై, కారం అలాగే మసాలాలు బాగా ఎక్కువైపోయాయి. ఇంకా మా సార్ కర్రీలో వేసేటివన్నింటినీ కర్రీలోనే కాకుండా కొంచెం కౌంటర్ టాప్ పైన అలా గ్యాస్ టా గ్యాస్ పైన అలా కూడా <laughs> వేస్తుంటారనమాట. వాటికి కూడా ఖాళీగా ఉంచడం ఎందుకని. ఇంకా మన ఎమ్మి ఎమ్మి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే లంచ్ చేసేసాను. ఇలా మంచిగా వేడి వేడి అన్నంలో మామిడికాయ పప్పు, చికెన్ ఫ్రై, ఇంకా ఇలా నాన్ వెజ్ ఉన్నప్పుడు ఆనియన్స్ అలాగే లెమన్ కంపల్సరీ అనమాట. ఇప్పుడు మామిడికాయల సీజన్ అయిపోయింది కదా, మళ్ళీ ఒక త్రీ మంత్స్ లేదంటే సిక్స్ మంత్స్ అవ్వగానే మళ్ళీ వస్తాయి. కాకపోతే ఈ ఎండాకాలంలో వచ్చినంత అలా టేస్టీగా అయితే ఉండవన్నమాట. పైన పొట్టు మాత్రం చాలా మందంగా అలా ఉంటాయి, కానీ ఇంకా మామిడికాయలు అయితే వస్తాయి. సో ఇది అండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి.